Cinema చూసేవాడు ఎంటర్టైన్ అవుతాడు, ఒక ఆడియన్గా మిగిలిపోతాడు. ఆ సినిమా వెనుక జరిగిన కథను చూసేవాడు స్టోరీ రైటర్ అవుతాడు, కెమెరామెన్ అవుతాడు, డైరెక్టర్ అవుతాడు. ఆడియన్స్లో ఒకటిగా మిగిలిపోతావా, డైరెక్టర్గా మారుతావా? కష్టాన్ని మాత్రమే చూసేవాడు కుంగిపోతాడు, లొంగిపోతాడు, దైన్యంతో, బాధతో, వేదనతో ఉండిపోతాడు. కానీ అదే కష్టం వెనుక ఉన్న కథ తెలుసున్నాడు ఇన్స్పైర్ అవుతాడు. జరుగుతున్న కథలో జారిపోయిన వ్యక్తిత్వాలను చూసినప్పుడు జరపగలిగే శక్తి ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అదే జరిగిన కథను విశ్లేషించుకుంటే జరిపే నేర్పు వస్తుంది, జరపగలిగే శక్తి వస్తుంది. ఇక్కడే మనం ఆలోచించుకోవాలి, జారిపోతున్నామా, జరపటానికి సమాయత్తం అవుతున్నామా? చూడు, ప్రతి నిర్ణయం వెనుక ఫెయిల్యూర్ ఉంటుంది, ప్రతి నిర్ణయం వెనుక జనాల క్రిటిసిజం ఉంటుంది. Every decision comes with options of failure, criticism and also success. ఫెయిల్యూర్ని, క్రిటిసిజంని దాటుకొని వెళ్తేనే సక్సెస్ కనిపిస్తుంది. ముందు వచ్చేది ఫెయిల్యూర్స్ అండ్ క్రిటిసిజం, ఆ తర్వాతే సక్సెస్ వస్తుంది. మనం ఫెయిల్యూర్ దగ్గరలోనో క్రిటిసిజం దగ్గరలోనో ఆగిపోతే సక్సెస్ ఎప్పుడు టేస్ట్ చేస్తాం? ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, failure is not fatal, criticism is not final. ఈ రెండు దాటితేనే సక్సెస్ వస్తుంది. ఫెయిల్యూర్ని చూసి భయపడతావా, క్రిటిసిజం చూసి పరిగెడతావా, లేదు సక్సెస్ కావాల్సిందే అని గట్టిగా నిలబడతావా? డెసిషన్ నీదే. Always choose your decisions wisely, select your actions, enjoy the process and finally wait for the result. జీవితం అనే నీ సినిమాలో అందరూ జూనియర్ ఆర్టిస్టులే, వస్తుంటారు పోతుంటారు. నీ సినిమాలో మాత్రం నువ్వే హీరో. ప్రతి సినిమాలో విలన్లు ఉన్నట్టు నీ జీవితంలో కూడా విలన్లు ఉంటారు. ఉన్నారా లేరా? ఆలోచించి కామెంట్ చేయి. విలన్లు వాళ్ళ పాత్ర వాళ్ళు కరెక్ట్గా పోషిస్తున్నప్పుడు మరి నువ్వేం చేయాలి? ఆలోచించాలి, థింక్ చేయాలి. నువ్వు అస్సలు తగ్గొద్దు, ఎందుకంటే ఐడియాలు ఎవరికి ఊరికే రావు, థింక్ చేస్తే వస్తాయి. This is Kishore Danda from the studios of VINURA CHINNA, signing off.